సినీ నటులు విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి సహా పలువురికి ఈడీ సమన్లు జారీ చేసింది. మహదేవ్ బెట్టింగ్ యాప్ కేసులో భారీ ఆర్థిక లావాదేవీలపై దర్యాప్తు జరుగుతోంది. నటుల పాత్ర గురించి ఈడీ తీవ్రంగా విచారిస్తోంది.
మహాదేవ్ బెట్టింగ్ యాప్ కేసులో ఈడీ సంచలన చర్యలు చేపట్టింది. దాదాపు రెండు వేల కోట్ల ఆర్థిక లావాదేవీలతో ఈ కేసు దేశవ్యాప్తంగా దృష్టి ఆకర్షించింది. విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్ సహా ఇరవై తొమ్మిది మంది సెలబ్రిటీలపై ఈడీ కేసు నమోదు చేసింది. ఈ నటులు అక్రమ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. సైబరాబాద్ పోలీసులు ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. రానా దగ్గుబాటి షూటింగ్ షెడ్యూల్ కారణంగా విచారణకు హాజరు కాకపోవడంతో మరో తేదీ కోసం అభ్యర్థించారు. ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండలు కూడా నిర్ణీత తేదీల్లో విచారణకు హాజరు కావాలని ఈడీ ఆదేశించింది. ఈ కేసులో ఆర్థిక లావాదేవీలు, డిజిటల్ ట్రయల్స్ ను ఈడీ లోతుగా పరిశీలిస్తోంది.
సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న కూలీ సినిమాలో ఊహించని ట్విస్ట్ చోటు చేసుకుంది. దర్శకుడు లోకేష్ కనకరాజ్ కమల్ హాసన్ తో సన్నివేశాన్ని తెరకెక్కించాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రాస్ ఓవర్ ఆలోచన అభిమానుల్లో ఉత్సాహం నింపుతోంది.
రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజ్ తెరకెక్కిస్తున్న కూలీ సినిమా రోజురోజుకు అంచనాలను పెంచుతోంది. తాజా సమాచారం ప్రకారం చిత్రం ఓపెనింగ్ సీక్వెన్స్ లో కమల్ హాసన్ వాయిస్ ఓవర్ ను చేర్చాలని లోకేష్ భావిస్తున్నారు. ఈ ఆలోచన రజనీ, కమల్ అభిమానులను ఆకట్టుకుంటోంది. అయితే ఈ క్రాస్ ఓవర్ కోసం ఇంకా రజనీకాంత్, కమల్ హాసన్ నుంచి అధికారిక అనుమతి రావాల్సి ఉంది. ఒకవేళ ఈ ప్రతిపాదన ఫైనల్ అయితే సినిమాకు భారీ హైప్ ఖాయం. లోకేష్ కనకరాజ్ గత చిత్రాల్లోనూ ఇలాంటి ఆకర్షణీయమైన సన్నివేశాలతో ప్రేక్షకులను ఆశ్చర్యపరిచారు. కూలీ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ వాయిస్ ఓవర్ ఒకటే కాదు, మరిన్ని ఆసక్తికర అంశాలు ఈ చిత్రంలో ఉండనున్నాయని సమాచారం.
సినీ ప్రియులకు శుభవార్త. రష్మిక మందాన నటిస్తున్న మైసా చిత్రంలో international stunt choreographer Andy Long చేరారు. దీంతో ఈ చిత్రం యాక్షన్ జోనర్ లో కొత్త ఊపు తెస్తుందని అంచనాలు ఏర్పడ్డాయి.
రష్మిక మందన నటిస్తున్న మైసా చిత్రం హై వోల్టేజ్ యాక్షన్ తో సిద్ధమవుతోంది. ఈ pan India emotional action thriller లో రష్మిక గోండ్ సముదాయ మహిళ పాత్రలో కనిపించనుంది. చిత్రానికి రవీంద్ర పుల్లే దర్శకత్వం వహిస్తూ ఉండగా అంతర్జాతీయ stunt choreographer Andy Long action సన్నివేశాలను రూపొందిస్తున్నారు. కల్కి twenty eight ninety eight A D, Sanak, Liger వంటి చిత్రాలతో ఆండీ గుర్తింపు పొందారు. అన్ఫార్ములా ఫిల్మ్ బ్యానర్ పై అజయ్ అనిల్ సాయప్పురెడ్డి నిర్మిస్తున్న ఈ చిత్రం రష్మిక కెరియర్లో కొత్త మైలురాయిగా నిలవనుంది. రష్మిక ఈ పాత్ర కోసం తీవ్రంగా శ్రమిస్తున్నట్లు తెలుస్తోంది. చిత్రం తెలుగు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో విడుదల కానుంది. ఈ సినిమా గురించి మరిన్ని అప్డేట్స్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
నువ్వు నదివే నీ.